గురజాలలో వెన్నుపోటు దినం పోస్టర్ ఆవిష్కరణ gurajala పట్టణంలో స్థానిక రైల్వే గేట్ వద్ద ఉన్న వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆదేశానుసారం gurajala మాజీ శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి నాయకత్వం gurajala మండలం కన్వీనర్ కొమ్మినేని బుజ్జి ఆధ్వర్యంలో జూన్ నాలుగవ తేదీన జరుగు వెన్నుపోటు దినం కార్యక్రమం పోస్టర్ ఆవిష్కరణ మరియు విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం gurajala మాజీ శాసనసభ్యుడు కాసు మహేష్ రెడ్డి మాట్లాడారు. సీఎం chandrababu అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వెన్నుపోటు పొడిచారని ఆయన విమర్శించారు. వెన్నుపోటు రాజకీయంతో అధికారంలోకి వచ్చిన chandrababu ప్రజలకు చేస్తున్న మోసాన్ని ఎండగడుతూ జూన్ నాలుగున వెన్నుపోటు దినం నిర్వహిస్తున్నామని తెలిపారు. కావున నాలుగో తారీఖు gurajala మండలంలోని ప్రతి గ్రామం నుండి piduguralలలో జరిగే వెన్నుపోటు దినోత్సవ ర్యాలీకి వైయస్సార్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అదనపు కార్యదర్శి యనుమల మురళీధర్ రెడ్డి, సీనియర్ నాయకులు కొమ్మినేని వెంకటేశ్వరరావు, బీసీ సెల్ జిల్లా అధ్యక్షుడు సిద్ధాడపు గాంధీ, పట్న కన్వీనర్ కుక్కుముడి అన్నారావు, వీరంరెడ్డి అమరారెడ్డి, జక్కం సత్యం, బాసిరెడ్డి ఇష్టకామిరెడ్డి, యశోద దుర్గా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొంచెం కొంచెం.
జూన్ నాలుగో తారీఖుకి ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తవుతున్న సందర్భంగా ఈ సంవత్సర కాలంలో ఏదైతే తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడం కొరకు వారు చెప్పిన ఇచ్చినటువంటి హామీలు అమలుపరచకుండా ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా వెన్నుపోటు పొడిచినటువంటి chandrababu నాయుడు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు జూన్ నాలుగో తారీఖున వెన్నుపోటు దినోత్సవంగా ప్రకటించడం మీ అందరికీ కూడా తెలిసింది. జూన్ నాలుగో తారీఖు నాడు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు, అలాగే ఈ palnadu ప్రాంత ప్రజలు అందరూ కూడా ఈ వెన్నుపోటు దినోత్సవ కార్యక్రమం సందర్భంగా piduguralla వైఎస్ఆర్సీపీ కార్యాలయం నుంచి బయలుదేరి మున్సిపల్ కార్యాలయాన్ని చేరుకొని అక్కడ మున్సిపల్ కమిషనర్ గారి మెమోరాండం కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ గమనించినట్లయితే chandrababu నాయుడు గారి రాజకీయ జీవితం మనం చూసుకున్నట్లయితే ఆద్యాంతం ఆయన మొదలైన దగ్గర నుంచి ఇవాళ వరకు కూడా ఆయన జీవితం మొత్తం కూడా వెన్నుపోటుమయంగా ఇవాళ మనం గమనించవచ్చు. ఆయన ప్రతి స్టెప్లో కూడా రాజకీయంలో ప్రతిసారి కూడా మోసం చేస్తూ వస్తూ వచ్చారు. ఇవాళ రాష్ట్ర ప్రజలు ప్రజలందరూ కూడా ఎంతో ఆశపడి chandrababu నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన దానికంటే కూడా రెండింతలుగా సంక్షేమ పథకాలు ఇస్తానని చెప్పి ఎలక్షన్ ముందు చెప్పటం, దానికంటే ముందు ఇదెంత ఆశాస్పదమైనటువంటి విషయం అంటే జగన్మోహన్ రెడ్డి గారు బడుగు బలహీన వర్గాల జీవితాల్లో వెలుగులు నింపాలని చెప్పి ఆయన సంక్షేమ వరద ఇవాళ మన ఆంధ్ర రాష్ట్రంలో పారించి ఎక్కడా దేశంలో లేనటువంటి విధంగా సంక్షేమానికి ఒక క్యాలెండర్ పెట్టి టైం టు టైము డిపిటి పద్ధతి ద్వారా ఈ పేద ప్రజలందరికీ కూడా సంక్షేమ పథకాలు అందించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అయితే ఈయన అంటాడప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి బడుగు బలహీన వర్గాలకు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాల వల్ల ఈ రాష్ట్రం శ్రీలంక అవుతుంది, అదుగాదు పాలైపోతుంది, ఈ అప్పులు కుప్ప పెరిగిపోతా ఉందని చెప్పి మాట్లాడేటువంటి chandrababu ఎలక్షన్లు వస్తానే మాట మార్చి జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా ఎక్కువ నేను సంక్షేమం ఇస్తానని చెప్పి ఇవాళ ఆయన ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలు ఇవాళకి ఒక్కటి కూడా అమలుకు నోచుకున్నటువంటి పరిస్థితి వాళ్ళు మనందరం గమనిస్తా ఉన్నాం. వాళ్ళ రాష్ట్రంలో పరిస్థితి మనం చూసినట్టుగా కూడా అక్కడ కనిపిస్తున్నటువంటి సజీవ సాక్ష్యాలు ఇవాళ సచివాలయాలు కానీ, అలాగే ఆర్బీకేలు కానీ, వెల్నెస్ సెంటర్లు కానీ, అర్బన్ హెల్త్ సెంటర్లు కానీ ఇవాళ ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు విద్యకు సంబంధించి కానీ, వైద్యానికి సంబంధించి కానీ ఇలా అనేక కార్యక్రమాలు ప్రతి ఊర్లో కూడా మనకి వాళ్ళ సజీవ సాక్ష్యాలుగా బిల్డింగ్లన్నీ కూడా కనపడతా ఉంటే ఈ chandrababu నాయుడు గారు ఎలక్షన్ ముందు ఏదైతే ఈ ప్రజల ఆశల మీద ఆశల పల్లకిలో ఊరేగించి ఇవాళ ఎత్తి కుదేసినట్టుగా చేసినటువంటి పరిస్థితి కూడా ఇవాళ మనం గమనిస్తా ఉన్నాం. ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆనాడు గాంధీజీ కన్న కలలు ఇవాళ గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిని అయితే ఆ గ్రామ స్వరాజ్యాన్ని నాశనం చేసినటువంటి పరిస్థితి వాళ్ళ chandrababu నాయుడు గారిని మనం కనపడుతుంది. ఇవాళ సచివాలయ వ్యవస్థ నిర్వీర్యం చేశాడు, అలాగే వాలంటీర్ వ్యవస్థను పూర్తిగా ఎత్తి పక్కన పెట్టేశాడు. ఆనాడు వాలంటీర్లకు ఎలక్షన్ల ముందు ఏం చెప్పారు ఆయన? ఐదు వేలు ఇస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, ముష్టి ఐదు వేలు, నేను వస్తే ప్రభుత్వంలోకి వస్తే మమ్మల్ని అందరినీ కూడా విధుల నుంచి తొలగి అరా కొరగా మొట్టమొదటిసారి ఏదో కొంతమందికి ఆ ఉచిత సిలిండర్లు వేశారు. బట్ దాని తాలూకా అమౌంట్ కూడా అందరికీ పడలేదు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇలా chandrababu నాయుడు గారు ప్రభుత్వం ఏర్పడినటువంటి నుంచి కూడా వాళ్ళు ప్రజలకు ఇచ్చినటువంటి మాట నెరవేర్చకుండా ఇవాళ ప్రజా కంటక పాలన సాగిస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పాలన. ఎందుకనంటే అంటున్నానంటే ఇవాళ సోషల్ యాక్టివిస్ట్ని, అలాగే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ కూడా అక్రమ కేసులతో నిర్బంధించి ఎలా హింసిస్తున్నారో ఇవాళ మనందరం కూడా చూస్తాం. ఈ సంవత్సర కాలంలో వాళ్ళంటూ చేసిన పని ఏదన్నా ఉందంటే కేవలం ఇలా
పిలిచారు, ఇప్పుడు పనులు మొదలవుతున్నాయి, దానికి మీరు శంకుస్థాపన చేశారంతే. ఒక్కటి ఒక్కటంటే ఒక్కటి చెప్పండి. గురజాలలో నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన దుబ్బా చెరువుని బ్రహ్మాండంగా చేస్తే ఈరోజు గంజాయి అమ్ముతున్నారు. గురజాల దుబ్బా చెరువు మేము ఉన్నప్పుడు హాయిగా ఫ్యామిలీస్ వాకింగ్ చేసుకుంటూ ఆహ్లాదకరంగా ఉండేది పిల్లలకి. ఇప్పుడు పోవాలంటే భయపడుతున్నారు. గంజాయి అమ్ముకునేవాళ్ళు, వ్యభిచారం చేసేవాళ్ళు. అది దుబ్బా చెరువు పరిస్థితి. వీళ్ళు ఇంక మాకు చెప్పేది అభివృద్ధి గురించి. సరే, గెలవచ్చు, ఓడొచ్చు, గాలి వస్తుంటుంది, కొన్ని కారణాలు ఉంటుంటాయి. ఏం వాళ్ళు ఓడిపోలేదా? ఇంతకన్నా ఓడిపోయిన రోజులు కూడా ఉన్నాయి. కొన్ని కారణాల వల్ల ఓడిపోవచ్చు, అంత మాత్రాన ఏమీ కుంగిపోలేదే. ఓడిపోయినప్పటి నుంచి ప్రజల్లో ఉన్నాం, ప్రజల పక్షాన ఉన్నాం, పోరాటాలు చేస్తున్నాం.
అసలు ఈ సంవత్సరంలో తెలుగు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక gurajala నియోజకవర్గంలో ఏం చేశారు చెప్పమనండి, ఏమీ లేదు. డయేరియా, డయేరియా అంటే కలుషితమైన నీరు తాగి piduguralla లో ఐదు మంది, దాచేపల్లి అంజనాపురంలో ఇద్దరు చనిపోయారు, ఏడుగురు చనిపోయారు. అంటే ఏడుగురిని ఈ ప్రభుత్వం మర్డర్ చేసినట్టు. మంచి నీళ్లు తాగి, పురుగుల మంది దాగో విషం దాగో కల్తీ సారా దాగో కాదు, తాగునీరు సక్రమంగా కూడా అందించలేని వీళ్ళు మాకు నీతులు చెప్తారు. చనిపోయారు లేదా ఆ రోజు? అప్పుడే కదా మున్సిపల్ మినిస్టర్ని తీసుకొచ్చి అట్టహాసం చేసి బ్లీచింగ్ పౌడర్ జల్లిచ్చి మేము ఇస్తామన్న కృష్ణా నీళ్ళు ఆపేస్తే పాపం బీసీ కాలనీలో piduguralla లో ఐదుగురు చనిపోయారు డయేరియా వచ్చి. దానికి కూడా దిక్కులేదు. అది వీళ్ళు మాకు చెప్తున్నారు. యరపతినేని శ్రీనివాసరావు అంటాడు, అదేంటి ఎలక్షన్ అప్పుడు నేను ఛాలెంజ్ చేశాను మహేష్ రెడ్డిని, రాజకీయాలు వదిలేయాలి ఓటమి పాలైతే. అవును, ఆ రోజు మేము ప్రతి ఛాలెంజ్ చేసాము, మీరే కానింది ఎలక్షన్ అప్పుడు సవాళ్ళు ప్రతి సవాళ్ళు ఉంటాయని. నువ్వు సవాల్ విసిరావు, నేను స్వీకరించా, ఓడిపోతే రాజకీయం వదిలేస్తానని. అలాగే నేను మీకు సవాల్ విసిరా, ప్రతి సవాల్ విసిరా. మీ రాయపాటి సాంబశివరావు గారు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాడన్నావు, ఆయనకు అసలు సంబంధమే లేదు. జూలై రెండు వేల పంతొమ్మిదిలో నేను జగన్మోహన్ రెడ్డి గారికి లెటర్ ఇస్తే దాని మీద అసెంబ్లీలో శాంక్షన్ అయింది. ఒకవేళ రాయపాటి సాంబశివరావు గారు తేలేదని నేను నిరూపిస్తాను, తెచ్చాడని నువ్వు నిరూపిస్తావా, దానికి ఒప్పుకుంటే సరే ఛాలెంజ్, రెండు ఛాలెంజ్లు ఓకే అన్న. ఇప్పటి వరకు స్పందించలా, సంవత్సరం ఉన్నారైంది, ముందు దాని మీద స్పందించండి. ఓకే, రెండు ఛాలెంజ్లు తీసుకుందాం, ఒకటి ఓకే మీరు గెలిచారు, ఇప్పుడు నేను చెప్తున్నాక తీసుకో దాని మీద. రాయపాటి సాంబశివరావు గారికి సంబంధం లేదు మెడికల్ కాలేజ్తో, ఆయనే ఒప్పుకున్నాడు. ఆయన పెట్టింది ఏదో డిగ్రీ కాలేజ్, అది కూడా రాలా, అది కూడా రాలేదు. రెండు వేల పద్నాలుగులో డిగ్రీ కాలేజ్ కొరకు ఒక లెటర్ పెట్టాడంటే అది కూడా రాలా. కానీ నేను ఎమ్మెల్యే అయిన మూడు నెలల్లోనే మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేయించాను ఈ నియోజకవర్గానికి. ఖచ్చితంగా వెన్నుపోటు దినోత్సవం ద్వారా మేమందరం వైఎస్ఆర్సీపీ నాయకులం ప్రజలకి జరిగిన అన్యాయాన్ని వివరిస్తాం. వచ్చే మూడు నాలుగు సంవత్సరాలు కూడా ప్రజల పక్షాన నిలబడి కార్యకర్తల్ని కాపాడుకుంటూ వాళ్ళ సమస్యల్ని లేవనెత్తుతామని తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటాం. నూట అరవై పథకాలు వదిలానని chandrababu నాయుడు గారు చెప్పారు.
ప్రకటిద్దాం
ఆరు పథకాలు ఆయన చెప్పిన ఆరు పథకాలే ఇమ్మంటున్నాం, ఆయన చెప్పిన ఆరే కాదు. ఇక్కడ యరపతినేని శ్రీనివాసరావు గారు ఇంటింటికి గ్యాస్ ఇస్తా అన్నాడా లేడా?
అన్నాడు అన్నాడు ఒక ఒక సిలిండర్.
ఇస్తా అన్నాడు లేదా? ఓ సిలిండర్ ఇస్తా అన్నాడు. తొంభై వేల ఇళ్ళకి తొంభై సిలిండర్, తొంభై వేల సిలిండర్లు ఇవ్వాలి కదా. ఏవి సంవత్సరానికి మూడు అది ఎత్తిపోయింది లేండి. అసలు ఈయన స్వతహాగా ఇస్తా అన్నాడు, gurajala సిలిండర్ ఇస్తా అన్నాడు. తొంభై వేలు ఇళ్ళున్నాయి, ఇంటికో సిలిండరు. ఏది సిలిండర్? గ్యాస్ గ్యాస్ కొట్టడమేనా, గ్యాస్ ఏమన్నా వచ్చిద్దా అని ముందు చూడమనండి. వాళ్ళు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోమనండి. ఎస్, వాళ్ళకి అవకాశం ఇచ్చారు జనం, మేమేం అడ్డుపడట్లేదు కదా. సూపర్ సిక్స్ ఇచ్చినా అడ్డుపడట్లా, గ్యాస్ ఇచ్చినా అడ్డుపడట్లా. ముందవి చేయమని ప్రజల పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం.